AP DSC లోపల District wise applications ఎన్ని వచ్చాయో డేటాను మమ్మల్ని DSC వారు రిలీజ్ చేశారు. శ్రీకాకుళం లోపల నెంబర్ ఆఫ్ అన్నిటికి కలిపి 39,000 మంది అప్లై చేసుకున్నారు. అంటే అవన్నీ మనకు టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, తర్వాత ఎస్జిటి కావచ్చు. శ్రీకాకుళంకి వెళ్ళి దాదాపు 40,000 మంది అప్లై చేశారు. విజయనగరం 31,000, విశాఖపట్నం దాదాపు 49,000 అంటే 50,000 మంది, ఈస్ట్ గోదావరి 63,000, వెస్ట్ గోదావరి 42,000, కృష్ణా 35,000, గుంటూరు 43,000, ప్రకాశం 35,000, నెల్లూరు 28,000, చిత్తూరు 45,000, కడప 29,000, అనంతపూర్ 50,000, కర్నూలు 73,000, అదేవిధంగా వేరే రాష్ట్రాల వారు 10,127. టోటల్ 55,77,675 మంది మమ్మల్ని అప్లై చేసుకున్నట్టు డేటా ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ హైయెస్ట్గా తీసుకుంటే కర్నూలు జిల్లాకు మామూలుగా ఎక్కువ అప్లికేషన్స్ అక్కడ నుండి అంటే అక్కడకి వెళ్ళి మనకు ఆప్ట్ చేసిన జిల్లా కర్నూలు జిల్లా ఆప్ట్ చేసిన వాళ్ళు 73,649 మంది. నాన్ లోకల్గా ఉంటారు, అంతా అక్కడే కాకపోవచ్చు, ఎందుకంటే అక్కడ పోస్టులు ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. బహుశా మోస్ట్ ప్రాబ్లీ అదొక ముఖ్యమైన కారణం. కర్నూలులో 73,649 మంది మామూలుగా ఇక్కడ ఆప్ట్ చేశారు. సో ఆ రకంగా మనకు తీసుకున్నట్టయితే ఈ విధంగా జిల్లాకు సంబంధించిన సమాచారం అనేది రావడం అనేది జరిగింది. అందరికీ తెలిసిందే. పోస్టుల వివరాలు కనుక తీసుకున్నట్టయితే ఎస్జిటీలు ఎన్ని ఉన్నాయంటే 6,014 ఉన్నాయి మనకు. ఎస్జిటీస్ టోటల్గా 6,614 ఉన్నాయి. పీటీలు 177 ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు 7,487, టీజీటీలు తీసుకుంటే 1,731, పీజీటీలు 286, ప్రిన్సిపల్స్ 52, టోటల్ 16,347 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఎస్జిటికి ఎంతమంది పోటీ పడుతున్నారు అంటే మామూలుగా మళ్ళీ అక్కడ వచ్చిందే సమాచారం మళ్ళొకసారి 1,65,187 మంది మనకు పోటీ పడుతున్నారు. పీటీలు 26,335 మందికి పోటీ పడుతున్నారు. స్కూల్ అసిస్టెంట్లకు 2,10,000, టీజీటీకి 1,27,000, పీజీటీకి 43,000, ప్రిన్సిపల్స్కి 4,745. సో ఈ విధంగా పోటీ అనేది చాలా తీవ్రంగా ఉన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇది DSC కాబట్టి సహజంగానే చాలా పోటీ తీవ్రతరంగా ఉంది. అందులో కూడా ఇంతకుముందు కూడా గమనించాం, దేనికి ఏ సబ్జెక్ట్కి ఎంత ఉంది అనేది కూడా మనం ఇంతకుముందు వీడియోలో చేసుకున్నాం. సో అదే రకంగా మనకు ఇదే సమాచారం ఇందులో కూడా ఇవ్వబడ్డది. సో.